హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soujanya. Welcome to my channel Sowji food and travel. ధనుర్మాసం సందర్భంగా మన రామాలయంలో విశేషమైన పూజలు జరుగుతున్నాయి. తిరుప్పావై జరుగుతుందండి ఉదయం. ఈరోజు ఎనిమిదో పాసురం అన్నమాట. ఈ పెద్దామె చాలా బాగా వివరిస్తున్నారు.
గోపికలు లేపారమ్మా వీళ్ళు. లేపి మొదటి గోపికని అడుగుతారు వీళ్ళు, ధనులు వినే పడుకున్నావా అంటారు. ధనులు వినలేదా అని అడుగుతారు మొదటి గోపికని. రెండో గోపికని వీళ్ళు అడుగుతారు, ధనులు వినే పుడకునున్నావా అని అడుగుతారు. ఇవాళ మూడో గోపికని లేపుతున్నారు. ఆ మూడో గోపిక శ్రీ కృష్ణ పరమాత్మకు కూడా కుతూహలం కలిగించేటటువంటి విలాసవతి అన్నమాట. ఆవిడ పరిపూర్ణమైనటువంటి ప్రౌఢ స్త్రీత్వం గల ప్రౌఢ అనమాట. అటువంటి అమ్మాయిని ఈ రోజు లేపుతున్నారు. ఆవిడ లేకుండా కృష్ణుడి దగ్గరికి వెళ్ళడం యోగ్యం కాదని లేపుతున్నారు. ఆ తూర్పు దిక్కునే తెల్లని వెలుగొస్తోంది, గేదెలు పచ్చికి వెళ్తున్నాయి, తెల్లవారిపోయింది. మళ్ళీ తెల్ల పూర్తిగా తెల్లారితే మళ్ళీ పెద్దలు మనని అడ్డు పెట్టేస్తారు స్నానం చేయకుండాను, నా కృష్ణుడితో వ్రతం చేసుకోకుండాను అని లేచి రామ్మా అని ఈమె లేపుతున్నారనమాట. కీళవానం వెళ్ళెన్రు. కీళవానం అంటే తూర్పు, తూర్పు దిక్కు. తూర్పు దిక్కు వెళ్ళెన్రు అంటే తెల్లబడింది అనమాట. తూర్పు దిక్కు తెల్లబడడం అర్థం ఏంటి? తెల్లబడిందంటే వెలుగు వచ్చేస్తుంది అనమాట. వెలుగు వచ్చేస్తుంది, మనం తొందరగా వ్రతం చేసుకోవాలి, వ్రతానికి వెళ్ళాలి అంటే లోపల నా పడుకున్నటువంటి గోపిక అంటుంది, మీ మొహాలన్నీ కూడా భగవద్ అనుగ్రహంతో బాగా ప్రకాశిస్తూ ఉన్నాయి, అంచేత మీరందరూ ఆ ఆకాశాన్ని చూస్తుంటే మీకు మీకు తూర్పు దిక్కు తెల్లగా అయిపోయినట్టు కనిపిస్తోంది, ఇంకా తూర్పు దిక్కు తెల్లగా అవ్వలేదు, ఇంకా తెల్లారలేదు అంటే ఇంకో ఇంకోటి చెప్పండి, ఇంకో కారణం ఏదైనా చెప్పండి అంటే అప్పుడు వీళ్ళు అంటున్నారు, ఎరుమై తెరివీరు మేయువాన్ పరందర్గాల్. ఎరుమై అంటే గేదెలు చిన్న బీడులోకి తోలుతారు తెల్లవారుజామున. తోలితే అందు మీద ఉండేటువంటి పచ్చగడ్డి మంచుతో ఉంటుంది, ఆ గడ్డి తింటే అవి చాలా పాలిస్తాయి. అంచేత ఆ గడ్డి తిన్నాక శుభ్రంగా పాలు పితికి వాళ్ళని బయటకు అడవుల్లోకి తోలేస్తారనమాట మేసు మేసు రాగానికి. అంచేత వీళ్ళు అంటారనమాట, ఆ చిన్న గేదెలను కూడా చిన్న బీడులో చేసి వెళ్ళిపోయి అడవిలోకి వెళ్ళిపోయి తెల్లవారిందని నువ్వు ఎలా, తెల్లవారలేదని నువ్వు ఎలా అనుకుంటున్నావు? కీళ్ళవారం వెళ్ళాను ఎరుమే చిరువీరు మేవాన్ పరందన్ కాడు. అలాగా ఏ విధంగా అయితే గేదెలు తమ మేతే లక్ష్యం అని ఆ మేత కోసమే ధ్యానంలో వెళ్ళిపోయాయో, అలాగే మనమందరం కూడా కృష్ణుడి దర్శనం కోసం ఆ గేదెలు ఎలా వెళ్ళాయో వెళ్ళాయో మనం కూడా అలాగే వెళ్ళిపోయాలి కృష్ణ దర్శనం కోసం అంటే ఆవిడ అంటుంది, మీకేమో మీ కళ్ళకి ఏదో ప్రకాశం ఉంది, ప్రకాశం భగవత్ భగవద్ అనుభవంతో మీ ముఖాలు ప్రకాశంగా ఉన్నాయి, అందుచేత ప్రకాశం పక్కన మీకు చీకట్లు కనిపించాయి, ఆ చీకట్లను చూసి మీరు గేదెలు అనుకుంటున్నారు, అని చేత అవి గేదెలు కాదంటుంది. అంటే అందరూ గేదెలు వెళ్ళినట్టుగా అందరూ వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు మనము వెళ్ళాలి కదా, నువ్వు లేచిరా, మిక్కుళ్ళ పెళ్ళేయగలం పోవాలని పోకున్నారే, అదే మీరా మిగతా వాళ్ళందరూ వెళ్ళారా అని అడుగుతుంది అనమాట ఈవిడ. అంటే ఆ చాలా మంది వెళ్ళారు, వాళ్ళని ఆపాము, నువ్వు కూడా వస్తున్నావని నెమ్మదిగా వెళదామని. ఏ విధంగా కంసుడు అక్రూరుణ్ణి బలరామకృష్ణుని తీసుకురమ్మని పంపిస్తారట ధనుర్యాగానికి. పంపిస్తే వాళ్ళు అక్రూరుడికి బలరామకృష్ణ అంటే చాలా ఇష్టం అనమాట, చాలా ప్రేమ. అంటే గబాబా ఇంకా ఎక్కడ వద్దంటాడో అని వెనక్కి చూడకుండా గబా గబా వెళ్ళిపోయి తీసుకొస్తాడు. అలాగే భరతుడు అరణ్యంలోకి వస్తాడు శ్రీరాముడిని వెనక్కి తీసుకెళ్దామని. వచ్చినప్పుడు చిత్రకూటంలో భరద్వాజుడు చెప్తాడు, చిత్రకూటంలోను అడవిలో ఉన్నాడు రాముడు అంటే ఆ రాముడిని వెతకడానికి ఈయన గబగబా వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట, వెనక్కి కూడా చూడకుండా, ఎవర వెనకాల సైన్యం వస్తుందో లేదో అని కూడా చూసుకోడు. అంటే వాళ్ళిద్దరూ ఎలా వెళ్ళారో మనం కూడా ఇప్పుడు భగవంతుడి దగ్గరికి అలాగే వెళ్ళాలి మనం. అటువంటి వెళ్తే అప్పుడు ఆవిడంటుంది, మిక్కుళ్ళ పిలేగడం పోగా పోగావాలి కదా, అంటే వాళ్ళందరూ వెళ్ళారు కదా ఇంకా నేనెందుకు అంటుంది. అంటే అలా కాదు, పోగామలి కాదు, వాళ్ళందరూ వెళ్ళిపోలేదు, మేము ఒక్క కేకేసాము, కేకేస్తే వాళ్ళందరూ కూడా అలాగే ఆగిపోయారు. ఉన్నే కోవాన్, నిన్ను పిలవడానికని ఇక్కడ వచ్చాము. కోదుకలముడయ్యా అంటే ఒక కుతూహలం అనేటువంటి ఒక ఓ స్త్రీ, నువ్వు చాలా యోగ్యమైన దానివి, నువ్వు కృష్ణుడికి నువ్వంటే చాలా గౌరవం ప్రేమ, అంచేత నువ్వు లేకుండా మేము కృష్ణుడికి వెళ్తే కృష్ణుడు మా కృష్ణుడి దగ్గరికి వెళ్తే కృష్ణుడు మా ముఖం చూడ్డు. ఏ విధంగా అయితే సీతాదేవి దేవతా స్త్రీలందరూ రావణుడి చెరలో ఉన్నారట. ఆ చెరలో ఉన్నప్పుడు వాళ్ళందరినీ విడిపించడానికి ఈవిడ కూడా కావాలనే ఆ చెరలో పడి వాళ్ళందరినీ కూడా విడిపించింది. అలాగే నువ్వు కూడా మాకు ఈ కృష్ణుడి ద్వారా కూడా మాకు ప్రేమ నువ్వు పంచిపెట్టాలి, అని చేత నువ్వు నువ్వు లేకుండా మేము వెళ్ళం, నువ్వు లేచిరా అంటున్నారు అనమాట. మిక్కుల పిள்ளைகளும் పోవాన్ పోకిన ఉన్నే కోవాన్ అంగిன்றోం కోరికరముడయ్యా పావా ఎళిందిరాయ్ పాడిప్పరే కొండు అమ్మాయి లే లేచి రా అమ్మ పాడిప్పరే కొండు అంటే ఇప్పుడు అక్కడికి ఏం చేయాలి మనం? ఇప్పుడు నేను వస్తాను అనుకోండి, వచ్చి ఏం చేయాలంటే ఇప్పటి వరకు కూడా కూడా మన రేపల్లె నగరం హిరణ్యకశిపుడు నగరంలో అయిపోయింది. హిరణ్యకశిపుడు తన నగరంలో ఎవరిని నారాయణ అని అన్నించేవాడు కాదట. అలాగే ఇక్కడ కూడా మన పెద్దలు మనని ఇప్పటివరకు కూడా కృష్ణనామాన్ని అన్నివ్వలేదు. కానీ ఏదో అదృష్టం బాగుండేదో అకాలం వచ్చింది, వ్రతం చేయమన్నారు. అని చేత ఇప్పుడు కృష్ణనామాన్ని మీ ఇష్టం వచ్చినట్టు స్మరించుకోండి అన్నారు. అని చేత ఇప్పుడు మనం కృష్ణనామాన్ని చదువు స్మరించుకోవాలి. స్మరించుకుంటే పాడిప్పరే కొండు అలా బాగా మన నోరారా నోరు నెప్పెట్టేలా కృష్ణనామాన్ని వాయించుకుని పర పర అనేటటువంటి వైద్య ఆ వాయిద్యాన్ని అతని నుంచి పొందాలి. అంటే లోపల గోపిక అంటుంది, అంటే ఇలా పడితే పర ఇస్తాడా కృష్ణుడు అంటుంది. ఎందుకు ఇప్పుడు ఇస్తారు, ఇలా బయట గోపికలు అంటారనమాట. ఇస్తాడు. మా పిల్ల మావాయి పిలంజనాయి, మా అంటే ఒక గుర్రపులో రాక్షసుడు కృష్ణుడిని చంపడానికి వచ్చాట. అప్పుడు ఈయన కృష్ణుడిని రెండుగా చీల్చేసి కృష్ణుడు తన్ని తను రక్షించుకున్నాడు, మనల్ని కూడా రక్షించాడు. ఆ కృష్ణుడు లేకపోతే వీళ్ళు లేరు కదా, అంచేత మనకి ఆయన కూడా మనందుకు మనం ప్రార్థిద్దాం ఆయనని వీళ్ళు వెనకాల గోపికలు అంటారు. అప్పుడు మళ్ళీ లోపల గోపికలు అంటుందిట, ఆ ఆయన మధురా నగర స్త్రీల విలాసంలో మునిగిపోయాడు, మనని పట్టించుకోడు అంటే, అలా కాదు, ఎప్పుడు కూడా ఆయనకి స్త్రీలంటే ఇష్టమే, ఏ స్త్రీలైనా కూడా ఆయన కాపాడతాడు. ఆ మల్లుల్ని చంపాడు, మధురాముల స్త్రీల కోసమే మల్లు మల్లుల్ని చంపాడు అంటే వాళ్ళ కామక్రోధాలు, మల్లులంటే కామక్రోధాలు, మనకి అదంతా ఎందుకు, మనందరినీ కూడా ఆయన కాపాడతాడు. అంచేత మల్లారై మాట మల్లుల్ని చంపిన కృష్ణుడు దేవాది దేవునై, బ్రహ్మరుద్రుడికి కూడా దేవాది దేవుడైనా ఆ దేవాది దేవుని మనం ప్రార్థిస్తాము. తెన్ను దేవిస్తాను, మనం ఆయన దగ్గరికి వెళ్ళి మమ్మల్ని సేవించు అని చెప్పి మనం ఆయన్ని ప్రార్థిస్తాము. ప్రార్థిస్తే దేవాది అవాయ నారాయణులు అరివేలో రంబావై. అప్పుడు నారాయణ అనుకుంటాడు, సేవి అన్ని సేవిస్తే అయ్యో పాపం ఆడవాళ్ళు నా దగ్గరికి వచ్చారా, మీ కాళ్ళు ఎంత నొప్పి పెట్టేసి ఉంటాయో. ఇదివరకు శ్రీరాముడి దగ్గరికి దండకారణ్యంలో శ్రీరామ రామ శ్రీమద్ రామాయణంలో శ్రీరాముడి దగ్గరికి ముళ్ళు వచ్చి మమ్మల్ని ముళ్ళు రాక్షసులు మమ్మల్ని బాధ పెడుతున్నారు చంపమంటే, అయ్యో మీరందరూ వచ్చారా పాపం మీ కాళ్ళు నొప్పి పెడతాయి కదా, నేనే మీ దగ్గరికి వచ్చేవాడిని కదా అన్నారు. అలాగే మీరు కూడా కృష్ణుడు కూడా అలా అంటాడు అని అంచేత మనం అందరం వెళ్ళి కృష్ణుడిని ప్రార్థించుకుందాము. నువ్వు యోగ్యత గల స్త్రీవి కాబట్టి మా అందరికీ కూడా నువ్వు చెప్పాలి, అందరూ మనకి వ్రతం పూర్తి అవ్వాలని ఇవాళ గోపికలు వీళ్ళు లేపుతున్నారు.
నీలాతుంగ తనగిరి తటే శుద్ధ.